Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. బైబిల్ చదివే ప్రతి ఒక్కరికి అబ్రహాము శారా గురించి బాగా తెలుసు. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము, ఆయన భార్య శారా, వాళ్ళ జీవితాలు మనకెంతో స్ఫూర్తినిస్తాయి. అయితే వాళ్ళ అసలు పేర్లు అబ్రాము, శారయి అని కూడా మనకు బాగా తెలుసు. ఆదికాండము పదిహేడవ అధ్యాయంలో దేవుడు అబ్రాముతో నిబంధన చేసినప్పుడు ఆయన పేర్లను మారుస్తాడు. మామూలుగా మనం బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు వాళ్లకు కొత్త పేర్లు పెట్టాడు, గొప్ప అర్థాలున్న పేర్లు అని అనుకుని ముందుకు వెళ్ళిపోతాం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఆ పేరు మార్పు వెనుక మన తెలుగు బైబిల్లో లేదా ఇంగ్లీష్ బైబిల్లో మనకు పూర్తిగా కనిపించని ఒక అద్భుతమైన లోతైన ఆత్మీయ రహస్యం దాగి ఉందని? ఏంటా రహస్యం? హీబ్రూ భాషలో దేవుడు వాళ్ళ పేర్లలో చేసిన ఆ చిన్న మార్పు మన జీవితాలకు కూడా వర్తించే ఒక గొప్ప సత్యాన్ని ఎలా బయటపెడుతుందో ఈరోజు మనం చూద్దాం. ఈరోజు ఈ విషయం విన్నాక మీరు ఆదికాండం పదిహేడవ అధ్యాయాన్ని మునుపెన్నడూ చూడని రీతిలో చూస్తారు. కాబట్టి ఈ వీడియో చివరి వరకు వినండి, జాగ్రత్తగా వినండి. మొదట ఈ సంఘటన ఎప్పుడు జరిగిందో గుర్తు చేసుకుందాం. అబ్రాము వయసు తొంభై తొమ్మిది సంవత్సరాలు. ఆయన భార్య అయిన శారయి వయసు తొంభై సంవత్సరాలు. వాళ్లకు పిల్లలు లేరు. శారయి గొడ్రాలు. పిల్లలు పుట్టే వయసు ఎప్పుడో దాటిపోయింది. మానవపరంగా చూస్తే వాళ్లకు సంతానం కలిగే అవకాశం సున్నా. అలాంటి నిస్సహాయ పరిస్థితిలో దేవుడు అబ్రాముకు ప్రత్యక్షమై, నేను నిన్ను బహుగా అభివృద్ధి పొందించి అనేక జనములకు తండ్రినిగా చేస్తాను అని ఒక అసాధ్యమైన వాగ్దానం చేస్తాడు. ఈ వాగ్దానం చేసినప్పుడే దేవుడు వాళ్ళ పేర్లను మారుస్తాడు. ఇక్కడే అసలు అద్భుతం ఉంది. అబ్రాము పేరును అబ్రహాముగా మార్చాడు. శారయి పేరును శారాగా మార్చాడు. ఇంగ్లీష్లో చూస్తే అబ్రాహాంకి ఒక హెచ్ఏ వచ్చి చేరినట్లు అనిపిస్తుంది. కానీ అసలు విషయం చూస్తే హీబ్రూ భాషలో దేవుడు హా అనే ఒకే ఒక్క అక్షరాన్ని వాళ్ళిద్దరి పేర్లలో చేర్చాడు. ఒక్క అక్షరమే వారి ఇద్దరికీ ఇవ్వబడింది. ఇప్పుడు వాళ్ళ పేర్లను మనం హీబ్రూలో చూద్దాం. చదవటానికి కొంచెం కష్టమైనా స్క్రీన్ మీద జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది. సరే, ఒకే ఒక అక్షరాన్ని చేర్చాడు, దీనికే ఇంత ప్రాముఖ్యత ఎందుకు అని మీకు అనిపించవచ్చు. ఇక్కడే మనం హీబ్రూ భాష యొక్క సౌందర్యాన్ని, దానిలోని ఆత్మీయ లోతులను అర్థం చేసుకోవాలి. ఈ హే అనే అక్షరం మామూలు అక్షరం కాదు. దానికి కొన్ని అద్భుతమైన అర్థాలున్నాయి. దేవుని పేరు మనం యెహోవా లేదా యావే అని పిలుస్తాం కదా. హీబ్రూలో దాన్ని నాలుగు అక్షరాలతో రాస్తారు, Y H W H. ఆ పేరులో హే అనే అక్షరం రెండు సార్లు వస్తుంది. దేవుడు ఏం చేశాడంటే తన స్వరూపాన్ని, తన స్వభావాన్ని తన పేరులో నుండే ఒక భాగాన్ని తీసి అబ్రాము శారాయిల పేర్లలో అతికించాడు. ఇది ఎంత గొప్ప విషయం! దేవుడు వాళ్ళతో అంటున్నాడు ఏమని? ఇకపై మీరు కేవలం మీ సొంతం కాదు, మీరు నాతో నిబంధనలో ఉన్నారు. నా పేరును మీరు ధరించుకుంటున్నారు. నా గుర్తింపులో మీరు పాలిభాగస్తులవుతున్నారు అని. ఒక రాజు తన రాజముద్రను ఒక పత్రం మీద వేస్తే ఆ పత్రానికి రాజు యొక్క అధికారం వస్తుంది. అలాగే దేవుడు తన పేరులోని అక్షరాన్ని వాళ్ళ మీద ముద్రగా వేసి వాళ్లను తన సొంత ప్రజలుగా చేసుకుంటున్నాడు. హీబ్రూ భాషలో హే అనే అక్షరం శ్వాసకు గుర్తుగా ఉంటుంది. మనం ఆదికాండంలో చూస్తాం, దేవుడు మట్టితో మనిషిని చేసి అతని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా వాడు జీవాత్మాయను.
దేవుని శ్వాస జీవాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, అబ్రహాము శారాల పరిస్థితి ఎలా ఉంది? శారా గర్భం ఒక విధంగా చనిపోయిన స్థితిలో ఉంది. వాళ్ళ ఆశలు చచ్చిపోయాయి. వాళ్ళ శరీరం వృద్ధాప్యంతో నిండిపోయింది. అలాంటి చనిపోయిన స్థితిలో ఉన్న వాళ్ళ పేర్లలోకి దేవుడు తన జీవమిచ్చే శ్వాస అయిన హే అక్షరాన్ని ఊదుతున్నాడు. ఆయన వాళ్ళలో ఒక కొత్త జీవాన్ని, ఒక కొత్త ఆత్మను నింపుతున్నాడు. వాళ్ళ అసాధ్యమైన పరిస్థితిలోకి తన దైవిక జీవాన్ని ప్రవేశపెడుతున్నాడు. ఇది అన్నిటికంటే అద్భుతమైన విషయం. హే అనే అక్షరం తెరవబడడం, ఫలభరితంగా ఉండడం అనే భావనను కూడా సూచిస్తుంది. అది గర్భాన్ని సూచిస్తుంది. శారయి సమస్య ఏంటి? ఆమె గర్భం మూయబడింది. ఆమె గొడ్రాలు. దేవుడు ఫలభరితత్వానికి గుర్తుగా ఉన్న ఆ హే అక్షరాన్ని ఆమె పేరులో చేర్చడం ద్వారా కేవలం సింబాలిక్గానే కాదు, ఆత్మీయంగా ఆమె గర్భాన్ని తెరుస్తున్నాడు. శారా, నేను నీ గర్భాన్ని తెరుస్తున్నాను, నిన్ను ఫలభరితంగా చేస్తున్నాను అని దేవుడు తన చర్య ద్వారా ప్రకటిస్తున్నాడు. ఈ దైవిక అక్షరం చేరడంతో వాళ్ళ పేర్ల అర్థాలు కూడా మారిపోయాయి. అబ్రాము అంటే గొప్ప తండ్రి లేదా ఘనమైన తండ్రి. ఇది మంచి పేరే, కానీ అది ఒక కుటుంబానికి లేదా ఒక వంశానికి మాత్రమే పరిమితం. అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి, ఫాదర్ ఆఫ్ ఏ మల్టిట్యూడ్. దేవుని వాగ్దానం ఆయన పేరులోనే ప్రతిధ్వనిస్తుంది. ఇకపై ఎవరైనా అబ్రహామా అని పిలిచిన ప్రతిసారి వాళ్ళు తెలియకుండానే దేవుని వాగ్దానాన్ని ప్రకటిస్తున్నారు. హీబ్రూ భాషలో ప్రతి అక్షరానికి ఒక సంఖ్యా విలువ ఉంటుంది. హీబ్రూ భాషలో అబ్రహాము అనే పేరులో మొత్తం ఐదు హీబ్రూ అక్షరాలున్నాయి. బైబిల్లో ఐదవ సంఖ్య కృపకు గుర్తుగా ఉంటుంది. అబ్రహాము అనేక జనులకు తండ్రి అయింది తన యోగ్యత వల్ల కాదు, తన బలం వల్ల కాదు, కేవలం దేవుని అపారమైన కృప వల్ల. ఆ సత్యం కూడా ఆయన పేరులోనే దాగి ఉంది. అబ్రహాము శారాయిల పేరు మార్పు అనేది ఒక సాధారణ సంఘటన కాదు, అది ఒక అద్భుతమైన ఆత్మీయ సత్యం. దేవుడు వాళ్ళ జీవితాల్లోకి వచ్చి తన గుర్తింపునిచ్చాడు, తన ఆత్మను జీవాన్ని ఊదాడు, వాళ్ళ గొడ్రాలి జీవితాన్ని ఫలభరితంగా మార్చాడు. ఇదంతా కేవలం తన కృప వల్లే చేశాడు. ఈరోజు ఈ సత్యం మనకేం నేర్పిస్తుంది? అబ్రహాము దేవుడే మన దేవుడు అని గుర్తుంచుకోవాలి. మనం ఎప్పుడైతే విశ్వాసంతో క్రీస్తు దగ్గరకు వస్తామో ఆయన కూడా మన జీవితాల్లోకి వస్తాడు. ఆయన మనల్ని పాపి అనే పాత పేరు నుండి నీతిమంతుడు అనే కొత్త పేరులోకి మారుస్తాడు. ఆయన తన పరిశుద్ధాత్మను మనలో నింపుతాడు. మన ఆత్మీయ గొడ్రాలితనాన్ని తీసివేసి మనల్ని ఆత్మ ఫలాలు ఫలించేవారిగా మారుస్తాడు. దేవుడు మీ పేరును కూడా పిలుస్తున్నాడు. మీ అసాధ్యమైన పరిస్థితిలో ఆయన తన జీవమిచ్చే శ్వాసను ఊదడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ పాత గుర్తింపును తీసివేసి తన బిడ్డ అనే కొత్త గుర్తింపును ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, అబ్రహాములా విశ్వసించటం. మీ పరిస్థితిని కాదు, మీకు వాగ్దానం చేసిన దేవుని వైపు చూడండి. ఆయన మీ జీవితంలో కూడా అద్భుతాలు చేయగల సమర్థుడు. Jesus coming soon, so be prepared.